ఉత్సవం 2025 మాదిగకొండ కాట్రేనిపాడు చిల్లబోయినపల్లి మధ్య గల అడవిలో 26/1/2025న మాదిగ ఉత్సవం ప్రారంభించారు. నిర్వాహకులు గురిందపల్లి చిట్టిబాబు మాదిగ, మాదిగ హక్కుల దండోరా వ్యవస్థాపక అధ్యక్షులు. మాదిగ హక్కుల దండోరా వ్యవస్థాపక అధ్యక్షులు మాట్లాడుతూ మాదిగ జాతిని సమైక్యపరచడంలో మన వాళ్ళు చాలామంది కృషి చేశారు. అయితే గతంలో వర్గీకరణ చేస్తే తర్వాత అది నిలిపివేశారు. అలాంటి తరుణంలో ఇటీవల కాలంలో సుప్రీంకోర్టులో 7 సభ్యులు గల బెంచ్లో 30 సంవత్సరాల నుండి పోరాటం చేశారు. మనకు మందకృష్ణ మాదిగ ఆదర్శనీయుడు. అయితే సుప్రీంకోర్టులో మనల్ని గెలిపించిన న్యాయవాది మనోజ్ గోర్కెలా వారు రెండు రాష్ట్రాలకు డిప్యూటీ అడ్వకేట్ జనరల్ వారు ఈ కేసు విషయంలో సుప్రీంకోర్టులో బెంచ్ న్యాయమూర్తులను మెప్పించడంలో తన న్యాయవాదన పటిమ అమోఘం, అద్వితీయం. అయితే అంతటి విజయాన్ని మాదిగ జాతికి అందించిన వారు ఫీజు కేవలం ఒక్క రూపాయి మాత్రమే తీసుకున్నారు. ఆయన అందరికంటే ఒకరోజు ముందుగానే వచ్చారని అన్నారు. ఈ మాదిగ మనోజ్ గోర్కే ని చూడటమే ఒక అదృష్టం లాంటిది. అలాంటి వారిని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సన్మానించారు. ఆ సన్మాన కార్యక్రమంలో కలిసి మీరు మా ఆంధ్రప్రదేశ్ రావాలని ఆహ్వానించడం జరిగింది. వెంటనే మా ప్రతిపాదనకు ఒప్పుకోవడం జరిగింది. కృష్ణా జిల్లాలో మొట్టమొదటి దండోరా కార్యక్రమం మొదలుపెట్టినప్పుడు ఇద్దరు రాజులు మాకు అండగా నిలబడ్డారు. వారు సూర్యరాజు గారు, ధనరాజు. విస్సన్నపేటలో పెట్టిన సభ రాష్ట్ర వ్యాప్తంగా ముందుకు తీసుకుని పోవడంలో వారు పునాదిరాళ్ళు వంటి వారు. అప్పుడు ఇప్పుడు వీరు ఒకేలా ఉన్నారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు అన్నారు. అలాగే అప్పిగట్ల కుమార్ పేతురు వారిని ఆహ్వానించాము. గోర్ఖేలా గురించి చెప్తూ ఫీజు విషయంలో ఇదేంటి సార్ అని వారిని అడగగా, నేను మా అమ్మగారి కష్టం చూశాను, మా చిన్నప్పుడు బియ్యం మూటలు అమ్మి పోషించింది అని వారి గురించి గొప్పగా కొనియాడారు. వచ్చిన ప్రతి ఒక్క మాదిగ సోదరులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు.
డాక్టర్ మనోజ్ గారి గొప్పతనం ఏంటో తెలుసా? మనం చాలామంది హీరోలను చూసాం. ఇవాళ ఇండియాలో మాదిగల్లో నంబర్ 1 స్థానం హీరో ఇవ్వాలంటే నేనైతే I will give the heroship to doctor Manoj. ఎందుకంటే 30 సంవత్సరాల నుండి మనం వర్గీకరణ కోసం కొట్లాడుతూ ఉన్నాం. 30 సంవత్సరాల నుండి అది కింద నుండి పై వరకు వెళ్ళి సుప్రీంకోర్టులోకి వెళ్ళిపోయి అక్కడ ఇరుక్కుపోయింది. అట్లాంటి వర్గీకరణ మీద సుప్రీంకోర్టులో 7 జడ్జీల దగ్గర చాలా తీవ్రమైన వాదోపవాదాలు జరిగినప్పుడు మాదిగల తరఫున సుప్రీంకోర్టులో వాదించి జడ్జీలు మెప్పించి మనకి వర్గీకరణ ఇవ్వాలి, అది కరెక్ట్ అని ఒప్పించి మనకు న్యాయం తీసుకొచ్చినటువంటి వ్యక్తి డాక్టర్ మనోజ్ గోర్కెలా గారు. కాబట్టి is our real hero, hats off to our hero. గట్టిగా ఒకసారి జై మాదిగా, జై Madiga, the hero of Madigas doctor Manoj. ఇంకొక గొప్ప విషయం ఉంది, అది నేను చెప్పడం కంటే ఆయన చెప్తేనే బాగుంటుంది. ఎందుకంటే నేను తెలుగులో చెప్తున్నాను, ఆయన హిందీలో చెప్తారు. ఇంత పెద్ద కేసు, ఇన్ని సంవత్సరాల కేసు, అన్ని నెలల పాటు వాదించినటువంటి మనోజ్ గారు మన కులం దగ్గర ఎంత ఫీజు తీసుకున్నారు? ఒక్క రూపాయి తీసుకున్నారు. అందుకే ఆయన real hero, real hero of our community doctor Manoj. ఒకసారి ముందుగా వారు మాట్లాడే ముందు మనందరి దగ్గరికి రండి, మనం ఆయన ఘనంగా సన్మానించి ఆయన మాటలు వినడానికి వారు మైకిద్దాం. ఇక్కడ ఉన్నటువంటి మనందరూ కూడా సార్కి హైకోర్టు చీఫ్ జస్టిస్ తోటి గవర్నర్ గారి దగ్గరికి కూడా వెళ్ళవలసిన పరిస్థితి ఉంది. అసలు ఆయన మన దగ్గరికి రావడమే మన అదృష్టం. మన జాతి తరఫున నేను శిరస్సు వంచి వారికి పాదాభివందనం చేస్తున్నాను. రండమ్మా, రావాలి first. Sir, we wish to felicitate you and then we want to listen you sir, please. అన్న ఇంకొంచెం చైర్ ముందుకేద్దాం, నుంచోబెడదాం. ఎవరెవరు రమ్మను, వాళ్ళు రమ్మను, పెద్దవాళ్ళు
అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలి. మనమేమి మామూలు వ్యక్తిని సత్కరించుకోవట్లేదండి.
రమ్మ రావాలి. First the elders of our community, Rajas, two Rajas,
ముందుగా మన కులంలో అతి పెద్ద నాయకులు, అతి వృద్ధ నాయకులు అని చెప్పొచ్చేమో, వాళ్ళ చేత ఫస్ట్ మన ముఖ్య అతిథిని సత్కరించుకుందాం.
senior citizens of our community. They both are headmaster and they are the movement initiative.
ఇక్కడే ఉండండి.
నాన్న చాలు
షాల్ షాల్ అది ఓపెన్ చేసి ఇవ్వమ్మా, ఓపెన్ చేసి ఇవ్వండి. తాత ప్రత్తిపాటి ధనరాజు గారు శాలువాతో సత్కరిస్తున్నారండి. చప్పట్లు కొట్టాలి, ఆగిపోయినాయి.
గట్టిగా.
మళ్ళీ మళ్ళీ చెప్తున్నా నేను, గట్టిగా చప్పట్లు కొట్టాలి. 100 వాళ్ళ అనవసరంగా ఇందాక అయిపోయింది, ఇప్పుడు కాల్చుంటే మరీ బాగుండేది.
రత్నాకర్ గారు మూమెంట్ ఉంది.
రత్నాకర్ గారు మొమెంటో ఇస్తారు. అమ్మా సార్కి
తర్వాత the first person of this village, the president of the village.
నువ్వు తీసేసుకో.
అయ్యా, మన కులంలో ఉన్నటువంటి పెద్దవాళ్ళతోటి ముందుగా సన్మానం చేశాం. అట్లనే వారు మన మేడం గారు కూడా సన్మానం చేస్తారు పెద్దలు. లేడీస్ మేడం గారికి లేడీస్ తరఫు నుండి లేడీస్ కూడా సన్మానిస్తున్నారు.
మేడం అడుగు.
ఫోటో తీయండి. ముఖ్యంగా యువతరం తరపు నుండి మన యువనేత మన కమాల ప్రదీప్ వచ్చి లాయర్ గారిని సన్మానిస్తారు. ఎందుకంటే ఉద్యమకారుడైనా మన యువనేత ప్రదీప్ ఉద్యమకారుడు. దయచేసి అందరూ ఉండండి, సార్ మాటలు విందాం. ఎందుకంటే వారు దొరకరు. ఆయన ఒకసారి మాట్లాడితే కోటి రూపాయలు, అట్లాంటిది మన దగ్గరికి రావటం మనకి 100 కోట్లతో సమానం. దయచేసి అందరూ కూర్చోండి, చక్కగా రెస్పాండ్ కండి.
And actually, I can speak English, but I am learning Telugu now. But I am learning Telugu, but whenever I complete the learning, then only I can speak Telugu. And I can speak English, but I heard about our Ratnakar Garu, the people are not able to understand English. And in our country, there are many people, there are millions of people, 80% people not able to understand English. So I try to explain you in Hindi, and madam, she is a doctor, she will explain you in Telugu. Is it fine? Okay.
Fine, fine.
She know very good Tamil.
Telugu.
Okay, Telugu, right? तो सबसे पहले मैं इस भूमि, जिस भूमि में मैं आया हूं, इस भूमि को नमन करता हूं, इस धरती को नमन करता हूं, क्योंकि ये धरती पर हमारे चिट्टू गारू जी इतने सालों से जो है ये प्रोग्राम मदिगा महोत्सव कर रहे हैं, इसलिए इस धरती को मैं सबसे पहले नमन करता हूं।
అన్నిటికంటే ముందుగా ఈ భూమికి, ఈ నేల తల్లికి నేను నమస్కరిస్తున్నాను. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలుగా చిట్టిబాబు గారు ఇక్కడ మాదిగ ఉత్సవం చేస్తున్నారు.
मैं भी आप ही की तरह, मेरी लाइफ शुरू हुई थी आप ही की तरह। आपका जो घर है ऐसे ही मैं रहता था। मैंने पढ़ाई करी, एजुकेशन करा और डॉक्टर बाबा साहब को फॉलो किया, इसलिए आज मैं वहां से यहां पहुंचा हूं।
మీ అందరిలాగానే నా జీవితం కూడా మొదలైంది. మీ ఇళ్ళలానే మా ఇల్లు ఉండేది. మీలాగానే నేను కూడా పెద్ద పెద్ద బాబాసాహెబ్ అంబేద్కర్ గారి బాటాలో ముందుకు వెళ్ళి ఇలాంటి పొజిషన్కి వచ్చాను.
और आप लोग भी बाबा साहब अंबेडकर को फॉलो करोगे तो आपके घर से भी कोई बच्चा आज सुप्रीम कोर्ट का सरकारी वकील बन सकता है। ये मैसेज देने आया हूं मैं आपको।
I think they understood that.
No,
I still. మీరు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి స్ఫూర్తిలో ముందుకు నడుచుకుంటే మీ ఇళ్లలో నుంచి కూడా ప్రతి ఇంట్లోంచి ఒక్కొక్క బిడ్డ సుప్రీం కోర్టులో గవర్నమెంట్ అధికారిగా ఉంటారు అని నేను భరోసాగా చెప్తున్నాను.
मैं आप सोच के आपके रोंगटे खड़े हो जाएंगे। इस भारत के आखिरी विलेज, भारत का जो बॉर्डर एरिया चाइना, तिब्बत, नेपाल का बॉर्डर एरिया है, वहां का रहने वाला हूं, जहां पर 6 से 7 महीने बच्चे स्कूल नहीं जाते क्योंकि बहुत ज्यादा बर्फ पड़ती है। और मैंने भी बचपन में मेरे फादर की डेथ हो गई थी और मेरे फादर का सपना था कि मेरा बेटा सुप्रीम कोर्ट में जाए और इस देश के लाखों करोड़ों इन डिप्राइव्ड लोगों के का केस लड़े सुप्रीम कोर्ट में।
నేను ఎటువంటి దయనీయ స్థితిలో నుంచి ఇక్కడికి వచ్చానో మీరు ఊహించను కూడా ఊహించలేరు. నేను నేపాల్ టిబెట్ ఇండియా బార్డర్ దగ్గర ఉన్న ఒక విలేజ్ నుంచి,
China China China
China Tibet ఇండియాకి మధ్యలో ఉన్న బార్డర్ దగ్గర ఉన్న ఒక చిన్న విలేజ్ నుంచి వచ్చాను. ఆ విలేజ్లో 7 నెలల పాటు పిల్లలు స్కూల్కి కూడా వెళ్ళలేరు. ఎందుకంటే 7 నెలల పాటు అక్కడ మంచే ఉంటుంది. అటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు చిన్న వయసులోనే మా నాన్నగారు చనిపోవటం వల్ల ఆయన చివరి కోరిక, నేను సుప్రీంకోర్టుకి వెళ్ళాలి, నా జాతి కోసం ఏదో చెయ్యాలి అని మా నాన్నగారి కోరికని గుర్తుపెట్టుకొని నేను ఇవాళ పరిస్థితికి వచ్చాను.
व्यक्ति हूं जो एक डिप्राइव्ड कम्युनिटी से आता है और इस भारतवर्ष का पहला deputy advocate general supreme court बनने का मुझे मौका मिला।
ఈ దేశంలోనే మొట్టమొదటి వెనకబడ్డ కులంలోంచి సుప్రీంకోర్టుకు వెళ్ళిన అడ్వకేట్ జనరల్ నేను. Advocate general sir, deputy advocate general, మొట్టమొదటి ఒకే ఒక్క.
Deputy advocate general.
और मैं बाबा साहब का सपना था यूनाइटेड नेशन जाने का, और यूनाइटेड नेशन जाने का तो मुझे ये मौका मिला, 3 बार भारत को यूनाइटेड नेशन में रिप्रेजेंट करने का मौका मिला, इस देश के जजों को पढ़ाने का मौका मिला, इस देश के आईपीएस ऑफिसरों को पढ़ाने का मौका मिला। मेरा जो स्ट्रगल लाइफ थी, मैं घर से भाग के दिल्ली पहुंचा और मुझे ट्यूशन पढ़ाया, मैंने केमिस्ट्री फिजिक्स बच्चों को ट्यूशन पढ़ाया, और आज मुझे एम्स में डॉक्टरों को, आईपीएस ऑफिसरों को, जजों को, पीएचडी स्टूडेंट को पढ़ाने का मौका मिल रहा है।
బాబాసాహెబ్ అంబేద్కర్ గారి కల ఇండియా నుంచి ఎవరైనా యుఎన్కి వెళ్ళాలి అనేది, యునైటెడ్ నేషన్స్. నేను ఇక్కడి నుంచి 3 సార్లు యుఎన్కి వెళ్ళాను. 3 సార్లు వెళ్ళిన తర్వాత నా United Nations, they want you to explain United Nations also. వద్దండి. అంతర్జాతీయ సభలకు వెళ్ళాలని బాబాసాహెబ్ అంబేద్కర్ గారి కల. నేను ఆ కళని 3 సార్లు నెరవేర్చుకున్నాను. నేను 3 సార్లు వెళ్ళి ఉన్నాను. పైగా ఇప్పుడు నేనున్న పొజిషన్కి నేను ఐఏఎస్ ఆఫీసర్స్ని, ఐపీఎస్ ఆఫీసర్స్ని, జడ్జెస్ని, పిహెచ్డి స్టూడెంట్స్ని, వాళ్ళ డాక్టర్స్ని, ఎయిమ్స్లో డాక్టర్స్ని కూడా నేను ఇవాళ టీచ్ చేస్తున్నాను. వాళ్ళందరికీ చదువు నేర్పిస్తున్నాను.
15 साल से मैं कोशिश कर रहा था कि मैं आंध्र प्रदेश जाऊं। आंध्र प्रदेश मैंने कभी देखा नहीं लाइफ में, और अगर मेरी जीवन पर कोई बुक लिखी जाएगी तो उस बुक में सबसे ऊपर नाम आएगा चिट्टगारू जी का, क्योंकि उनके एफर्ट से, उनकी मेहनत से मैंने पहली बार आंध्र प्रदेश को देखा। और मैं पहली चीज उनको धन्यवाद देता हूं। हमारी लाइफ में बहुत सारे दिन होते हैं, कुछ दिन बहुत स्पेशल होते हैं, और आज का दिन मेरा बहुत स्पेशल इसलिए है, सबसे पहले मुझे यहाँ के जो गवर्नर हैं उनके फंक्शन में जाने का मौका मिला, उसके लिए धन्यवाद करता हूं हमारे रत्नागिरी साहब का, ओएसडी साहब का, उन्होंने वीआईपी पास मेरे लिए अरेंजमेंट किया। और उसके बाद मेरी लाइफ भी एक ऑर्फन जैसी बीती है। बचपन में पिताजी खत्म हो गए, बचपन में माँ को छोड़ दिया और घर से बाहर रहा, कभी माँ बाप का प्यार नहीं मिला। तो आज मुझे 80 बच्चों को उस ऑर्फन स्कूल को चलाने वाले के रमेश जी के ऑर्फन स्कूल में जाने का मौका मिला और फ्लैग होस्टिंग का मौका मिला। दो, तीसरी चीज, इस कार्यक्रम में आने का मौका मिला, इस धरती को टच करने का मौका मिला, इस धरती की मिट्टी को माथे में लगाने का मौका मिला। और मैं यहां पर इसलिए नहीं आया हूं भाषण देने के लिए, मैं इसलिए आया हूं क्योंकि ये जो टीवी मीडिया है, इससे इस आंध्रा, कर्नाटका और तेलंगाना के लाखों लोग इस मीडिया को देखेंगे और इस मीडिया को देखने के बाद अगर एक भी बच्चा इस कम्युनिटी से, मदिगा कम्युनिटी से सुप्रीम कोर्ट का जज बना तो मैं सोचूंगा मेरा यहां आना सफल हो गया।
15 సంవత్సరాల కల నాకు ఆంధ్రప్రదేశ్ రావాలని. నేను ఆంధ్రప్రదేశ్ రావటానికి ఈ కళని నిజం చేసిన చిట్టిబాబు గారికి నేను ఎంతో రుణపడి ఉన్నాను. చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాను. నా జీవితం మీద ఏదైనా పుస్తకం రాస్తే దాంట్లో మొదటి పేరు చిట్టిబాబు గారిదే ఉంటుంది. Thank you sir for including my father. తర్వాత ఆయన జీవితంలో 3 విషయాలు ఆయన నెరవేరాలని అనుకున్నారట. ఒకటి, ఆంధ్రప్రదేశ్కి రావటం. ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఇక్కడ గవర్నర్ గారితో ఒక మీటింగ్ని ఏర్పాటు చేసిన రత్నాకర్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకున్నారు, ఓఎస్డి రత్నాకర్ గారికి. రెండవది, ఆయన జీవితం మొత్తము ఒక అనాథలాగా బతికారని చెప్తున్నారు. చిన్న వయసులోనే నాన్నగారు చనిపోవటము, తర్వాత కాలేజీ అవి అన్నీ ఒంటరిగానే బ్రతకటము, తల్లిదండ్రుల ప్రేమకి దూరం అవ్వటము, ఇటువంటివన్నీ ఉండటం వల్ల ఆయన ఒక అనాథ అనే ఫీలింగ్ ఆయనకు వచ్చిందండి చిన్న వయసులో. సో ఇవాళ ఆయన్ని మనకి ఇక్కడ దాకా తీసుకొచ్చిన పాల్ రమేష్ గారు, పాస్టర్ గారు, ఆయన ఒక ఆర్ఫనేజ్ రన్ చేస్తున్నారండి. అక్కడ 80 మంది పిల్లలు ఉంటారు. వాళ్ళని చూసిన అదృష్టం కలిగినందుకు కూడా ఆయన ఎంతో ఆనందపడుతున్నారు. ఇది రెండవ విషయం. అయితే ఆయన ఇంకా ఆనందపడే మూడో విషయం ఏంటంటే, ఈ మాదిగ కొండకి వచ్చి ఈ భూమిని ముట్టుకొని ఈ మట్టిని తలకి రుద్దుకున్నాను, అందుకు నేను చాలా గర్వపడుతున్నాను, చాలా ఆనందపడుతున్నాను అని చెప్పారండి. తర్వాత ఆయన చెప్పిన మరో విషయం ఏమిటంటే, ఇక్కడికి ఆయన స్పీచ్ చెప్పడానికి రాలేదట. ఆయన మీ అందరికీ ఏదో చెప్పాలి, ఏదో తెలియజేయాలి అని రాలేదట. ఆయన వచ్చిన విషయం ఏమిటంటే, మీ అందరి ద్వారా, మీడియా ద్వారా దేశానికి మాదిగలు ఏం చేయగలరు, ఎంత చేయగలరు అని చూపించాలనుకున్నారండి. అదే ఆయన చేస్తున్నారని చెప్తున్నారు. దానికి మనం చాలా గర్వపడాలి. గట్టిగా చప్పట్లు కొట్టండి.
Very good translator. Expression is most important. मैं आपको बताना चाह रहा हूं थोड़ा सा बाबा, आज के दिन बाबा साहब के बारे में बताना चाह रहा हूं आप लोगों को, बाबा साहब की लाइफ के बारे में। बाबा साहब को सबने पढ़ा है, लेकिन बाबा साहब को समझा बहुत कम लोगों ने इस देश में। जब मैं छोटा था तो मुझे बताया गया कि बाबा साहब अगर संविधान नहीं लिखते तो इस हमारे कम्युनिटी के लोग IAS, IPS, doctor, engineer नहीं बन पाते, रोडों में भी नहीं घूम सकते थे। हम लोग रोडों में भी नहीं चल सकते थे 5000 सालों से। बाबा साहब ने संविधान लिखा, उसमें 5 आर्टिकल डाले, जिस वजह से इस देश के लोग सरकारी नौकरियों में गए, गवर्नर बने, एमपी बने, एमएलए बने, ग्राम प्रधान बने और अलग अलग उनका रिप्रेजेंटेशन हुआ। इस वजह से यह कम्युनिटी थोड़ा ऊपर आई। और मैंने पूछा अपने फादर से कि बाबा साहब बनने के लिए क्या करना पड़ेगा, तो उन्होंने मुझे बोला कि बाबा साहब से जब पूछा गया कि तुमने भारत का संविधान कैसे लिखा, अगर आप संविधान नहीं लिखते तो बाबा साहब को कोई नहीं जानता। तो बाबा साहब ने कहा, मैंने लॉ की डिग्री ली ग्रेजिन लॉ कॉलेज से, लंदन से। मुझे लगा मुक्ति का मार्ग लॉ है, क्योंकि जब मैंने मास्टर डिग्री कोलंबिया यूनिवर्सिटी से लिया, इंडिया आया, तो लोगों ने मेरे को टच भी नहीं किया, मेरे को कमरा नहीं मिला भारत में। तो बाद में वह वकील से मिला, वकील ने बोला केस करना पड़ेगा और मेरे पास पैसे नहीं थे। तब जाके बाबा साहब ने बोला कि मेरी मुक्ति का मार्ग लॉ की डिग्री है, मुझे लॉ करना चाहिए। इसलिए बाबा साहब दोबारा इंग्लैंड गए। इंग्लैंड जाके उन्होंने लॉ की डिग्री ली और बाबा साहब ने 2 काम किए थे। पहला काम, उन्होंने बोला कि मैंने 15 साल वकालत करी बंबई में, जिस वजह से मैं पार्लियामेंट को कन्विंस कर पाया कि यह संविधान सही है, क्योंकि संविधान को फाड़ के फेंकने वाले बहुत थे पार्लियामेंट में। तो पहली चीज मेरे दिमाग में घुस गई चिप में कि हमें लॉ करना है। बाबा साहब ने लॉ किया, 15 साल वकालत करी और वकालत करने के बाद वो कन्विंस कर पाए। और उसके बाद उन्होंने कहा मैंने लॉ की डिग्री ली, जिस वजह से मैं भारत का संविधान लिख पाया। ये दो चीजें।
तो इसीलिए मैंने लॉ करा और सुप्रीम कोर्ट में 20 साल से वकालत कर रहा हूं। 2 से 3 राज्यों का सरकारी वकील हूं सुप्रीम कोर्ट में। और मेरा आप लोगों से निवेदन है, आज तक भारत के इतिहास में इस मदगा कम्युनिटी ने बहुत आईएएस बनाए, बहुत आईपीएस बनाए, बहुत इंजीनियर बनाए, बहुत डॉक्टर बनाए, बहुत प्रोफेसर बनाए, लेकिन इस कम्युनिटी ने कोई सुप्रीम कोर्ट का लॉयर नहीं बनाया। अगर बनाया होता तो इस कम्युनिटी के लिए, इस कम्युनिटी में मिलियंस ऑफ लोगों के लिए वो व्यक्ति सुप्रीम कोर्ट में बहस कर रहा होता और केस फाइल कर रहा होता, क्योंकि सुप्रीम कोर्ट से लिखा हुआ प्रोफेसर 50 लोगों को पढ़ाता है, डॉक्टर 1000 लोगों को चेक करता है, लेकिन सुप्रीम कोर्ट का कॉन्स्टिट्यूशन ऑर्डर पास होता है, चाहे एट्रोसिटी एक्ट हो, उसको भी मुझे केस लड़ने का मौका मिला। और मुझे इस देश के सबसे नीचे वर्ग के लोगों को केस लड़ने का मौका मिला। तो मेरा यहां आने का मकसद यह है, मेरा चिट्टे बाबू से रिक्वेस्ट है, हाथ जोड़ के विनती है कि इस कम्युनिटी से एलएलबी कराओ किसी बच्चे को, हर बच्चा एक एक अपने घर से बच्चे को दान दो, इस कम्युनिटी के लिए दान करो, उसको लॉ कराओ, उसको इंग्लैंड से मास्टर कराओ और उसको सुप्रीम कोर्ट में मेरे पास भेजो, मैं उसको सुप्रीम कोर्ट में तैयार करूंगा।
బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి మనందరం చాలా వినే ఉంటాము, చాలాసార్లు మనకి చాలా తెలుసు అని కూడా అనుకొని ఉంటాం. అయితే ఆయన గురించి మనకి తెలియాల్సిన ఒక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, ఆయన అసలు లా ఎందుకు చదివారు, లా ఎందుకు చదవాల్సి వచ్చింది అంటే, ఆయన చిన్న కులం నుంచి వచ్చారు. డాక్టర్ గారు లేకపోతే మనని రోడ్ల మీద కూడా తిరగనిచ్చేవాళ్ళు కాదు, మనకి ఏ స్వాతంత్ర్యము ఏది ఉండేది కాదు. ఆయన రాజ్యాంగం రాశారు కాబట్టే మనం ఇవాళ ఇలా ఉన్నాం. మనం ఇవాళ కొద్దో గొప్ప ఏమన్నా చేస్తున్నాము అంటే రాజ్యాంగం రాయటం వల్లే జరిగింది. సో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అసలు లా చదవాలని కానీ రాజ్యాంగం రాయాలని కానీ ఎందుకు అనుకున్నారు అంటే, ఆయన అంతకు ముందంట వేరే ఏదో చదువు చదువుకొని ఇండియా వచ్చారట. ఆయనకి రూమ్ కూడా అద్దెకి దొరకలేదట. రూమ్ అద్దెకి దొరక్కపోతే మీరు కోర్టులో కేసు వేయాలి అని చెప్పి చెప్పారట. అక్కడ కేసు వేయటానికి కూడా ఆయన దగ్గర డబ్బులు లేవట. అప్పుడు ఆయనకు అనిపించింది, నేను లా చదివితేనే నేను ఏదైనా చేయగలను, లా ఒక్కటే నా ఆయుధం అని చెప్పి ఆయన అర్థం చేసుకున్నారు. అప్పుడు ఆయన లా చదువుకొని తిరిగి వచ్చారు. 15 సంవత్సరాలు ఆయన వకీల్గా పనిచేశారు. Sir, where did he work as a lawyer, Baba ముంబై హైకోర్టులో ఆయన లాయర్గా పనిచేశారని రాసి అందులో 5 చట్టాలని పెట్టారటండి మన కోసమే.
वो बॉम्बे है
అవేమిటో సార్ చెప్తారు. 5 చట్టాల వల్ల మనం ఇవాళ ఇలా ఉన్నామని చెప్తున్నారు. ఆ 5 చట్టాలు ఏమిటి అనేది సార్ చెప్తారు. దాని తర్వాత ఆయన జీవితంలో ఏం చేయాలన్నా సరే లా ఒక్కటే మన ఆయుధం అని చెప్పేసి చెప్తున్నారండి. లా చదవటం వల్లే మన రాజ్యాంగం రాయబడింది, నేను లా చదవబట్టే నేను ఇంత ముందుకు వెళ్ళాను అని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అనుకున్నారు. ఆయన మనకు అదే సందేశం ఇస్తున్నారు. సార్ చెప్పిన దాన్ని బట్టి మన ప్రతి ఒక్కరి కుటుంబంలో నుంచి ఒక్కొక్క వ్యక్తి సుప్రీంకోర్టుకు వెళ్ళాలండి. లా చదవాలి, ఇంగ్లాండ్ వెళ్ళాలి, ఎంఎల్ చదవాలి, అక్కడి నుంచి సార్ దగ్గరికి సుప్రీంకోర్టుకి పంపించేస్తే సార్ వాళ్ళందరినీ మన సుప్రీంకోర్టుకి పంపించేస్తారండి. ఆయన సుప్రీంకోర్టులో వాళ్ళని వకీల్గా పెట్టేస్తారు. ఓకే, ప్రతి కుటుంబాన్ని ఒక్కొక్క బిడ్డని లాకి అంకితం చేసేయమని చెప్తున్నారు sir. Sir, 1 baby per family, ప్రతి కుటుంబానికి ఒక బిడ్డ.
बनते कितने लोग आईपीएस बनते इस देश में, करोड़ भी करते।